ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మేము అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ నెల అంతగా లాభించదు, కానీ పాత స్నేహితులు ఎవరైతే ఉంటారో వారి వల్ల మీరు మంచి అవకాశానికి దారులు అయితే దొరుకుతాయి. అంటే ఇంతకుముందు వదులుకున్న బంధాలు మళ్ళా కలవడం, దానివల్ల ఒక అవకాశం మీకు లభించడం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడిపోయి నలిగిపోతున్నారో వారికి ఒక ఆశాజనకం అనేటువంటిది జూలై ఇరవై రెండో తారీఖున మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది. ఇక ఈ నెలలో వృశ్చిక రాశి వారికి భార్యాభర్తల మధ్య సంఘర్షణ, గొడవ ఈ వ్యవస్థలో ఎవరైతే ఉన్నారో వారు ఒక కొలిక్కి వచ్చి చక్కగా ఇద్దరి మధ్య సత్సంబంధాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి భుజాలు కానీ లేదా తొడ కండరాలు కానీ పట్టేటువంటి అవకాశం జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఈ నెలంతా కూడాను చాలా జాగ్రత్తగా ఉండండి. ధనం విషయంలో మోసపూరితమైనటువంటి వ్యవస్థ నడుస్తూ మీరు ధనాన్ని అందిపుచ్చుకోలేక ఇబ్బందులు పడడం అనేది జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎటువంటి మార్పు లేదు కావున భగవంతుడి నిర్ణయం మీద మనం ఆధారపడాలని ఒక అవకాశానికి వస్తూ ఉంటారు. ఇక కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి ఇరవై రెండో తారీఖు నుంచి మంచి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఇరవై రెండు నుంచి కొత్త వ్యాపారాలు కానీ, స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేదా భూ సంబంధితమైనటువంటి వాటి మీద మీరు పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది. ఇక విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ నెల కాస్త ఆ ప్రయాణానికి స్వస్తి పలకడం మంచిది. సంతానయుక్తంతో చూస్తున్న వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా కల్పిస్తూ ఉంటుంది. వివాహం కొరకు చూస్తున్నటువంటి వారికి అంత ఆశాజనకంగా లేదు. వచ్చేటువంటి నెలలో వివాహాల గురించి కానీ పొంతనలు కానీ చూడడం కానీ ఏర్పరచుకుందాం. ఇప్పటి వరకు కూడా వివాహానికి సంబంధించి ఎటువంటి ఆలోచన కూడా వృశ్చిక రాశి వారు పెట్టుకోకండి. ఇక ఎవరైతే తమ యొక్క స్థానాన్ని మారుద్దాం అనుకుంటున్నారో వారికి మాత్రం మంచి అవకాశం. మీరు ఒక స్థాయి మారాలి అనుకుంటే కనుక ఈ నెలలో ఖచ్చితంగా స్థలాన్ని, అంటే మీరు ఉన్న ఇల్లులు మార్చడం కానీ, లేకపోతే ఒక ఒక ప్రదేశంలో ప్రమోషన్ కోసం చూడడం కానీ చాలా మంచిది. మీరు మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో స్థానభ్రంశం అనేటువంటిది చెందుతుంది. ఇక ఇంతకు ముందు మిమ్మల్ని కాదనుకుని వెళ్ళినటువంటి మిత్రులు కానీ బంధువులు కానీ తిరిగి రావడం వల్ల కాస్త ఆశాజనకంగా ఉండి మంచి అనేటువంటిది రానున్న రోజుల్లో నాకు లభించడానికి ఇది శుభసూచకం అనేటువంటి ఒక విధానానికి మీరు వస్తూ ఉంటారు వృశ్చిక రాశి వారు. ఇక ఈ నెలలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే కనుక పరమశివుణ్ణి ఆరాధన చేయడం, సోమవారము శనివారము శివాలయంలో దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించడం, కుదిరితే ప్రతినిత్యము కూడా ఈశ్వరి యొక్క దేవాలయంలో అమ్మవారిని అయ్యవారిని దర్శనం గావించుకుని, పార్వతీ పరమేశ్వర దర్శనం గావించుకుని చక్కగా ఆ ప్రాంగణంలో పదిహేను నిమిషాలు సమయాన్ని గడిపి దద్దోజనాన్ని స్వీకరించి రావడం చాలా మంచిది. ఈ రాశివారు ఉన్నతమైనటువంటి ఆలోచన కలగడానికి పరమశివుడు మాత్రమే కారణమవుతూ ఉంటాడు. ఇక ఎవరైతే కోర్టు సంబంధిత కానీ ఆకస్మికమైన ధనం కోసం చూస్తున్నారో వారికి అంతగా లాభించదు. కావున ఆకస్మికమైన ధనం గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలోచన ఈ నెలలో పెట్టుకోకండి.